అనగనగా ఒక రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. వారికి బాధ్యత లేదు. ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకునేవారు. వారికి కొన్ని గొర్రెలు ఉండేవి. ఒకరోజు తండ్రికి ఆరోగ్యం బాగోలేక కొడుకులను గొర్రెలు కాయమని చెప్తాడు తండ్రి.
పిల్లలు ఇటు రండి.
ఏంటి నాన్నగారు?
నాకు ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, కావున మీరు మీరు ఈరోజు ఈ గొర్రెలను కాయడానికి వెళ్ళండి.
సరే అని చెప్పి నలుగురు కొడుకులు కలిసి గొర్రెలు కాయడానికి వెళ్తారు. గొర్రెలు తప్పిపోకుండా నలుగురు నాలుగు దిక్కుల ఉండి చూసుకుంటున్నారు. సాయంకాలానికి ఇంటికి వచ్చారు.
వీరయ్య, ఓ వీరయ్య, నీకు ఆరో ఆరోగ్యం బాగోలేదంట కదా, ఇప్పుడు బాగుందా?
బాగుంది రంగన్న.
ఒకసారి గొర్రెలు చూసిపోవాలని వచ్చాను, చూపిస్తావా?
పిల్లలు ఇటు రండి. ఉదయం నేను మీకు కొన్ని గొర్రెలను అప్పగి అప్పగించాను కదా, వెళ్ళి వాటిని తీసుకొని రండి.
సరే నాన్నగారు.
సరే అని చెప్పి కొడుకులు గొర్రెలు తీసుకొని వస్తారు. తండ్రి ఆ గొర్రెలను చూసి ఇలా అంటాడు.
అదేంట్రా, ఉదయం నేను ఇరవై గొర్రెలను అప్పగించాను కదా, ఇప్పుడేమిటి పదే ఉన్నాయి?
నాన్నగారు, ఉదయం నాకు ఆకలి వేయడంతో నేను మామిడి తోటలోకి వెళ్ళి మామిడి పండ్లను తినడానికి వెళ్ళాను. నేను అన్నయ్యకి చెప్పి వెళ్ళాను, నాకు ఏమీ తెలీదు.
నాన్నగారు, దారిలో నేను నా స్నేహితులు కనబడితే వారితో మాట్లాడడానికి వెళ్తూ లక్ష్మణన్నకు చెప్పి వెళ్ళాను, నాకేం తెలియదు.
అయితే ఏమి జరిగింది?
నాన్నగారు, వాళ్ళిద్దరూ లేకపోవడంతో పని మొత్తం గొర్రెలను మొత్తం మేమే చూసుకోవాల్సి వచ్చింది. పని ఎక్కువగా ఉండడంతో నాకు అలసట వచ్చి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ అలా నిద్రలోకి జారుకున్నాను. నాకు ఏమీ తెలియదు నాన్నగారు.
నాన్నగారు, నేను పని చేయడంతో నాకు దాహం వేసి చెరువు చెరువు ఒడ్డుకు వెళ్ళి నా దాహం తీర్చుకొని వచ్చేసేపటికి మేకలన్నీ తారుమారయ్యాయి. నాకేం తెలియదు.
వీరయ్య, అసలు మీ కొడుకులకు బాధ్యత అనేదే లేదు. నీ కొడుకుల నిర్లక్ష్యం వల్ల నా గొర్రెలను కోల్పోయాను. ఎలాగైనా గొర్రెలకు తగిన పరిహారం చెల్లించు వీరయ్య.
తప్పు జరిగిపోయింది రంగన్న, నేను ఈ పని వారికి అప్పగించి తప్పు చేశాను. ఏమైంది సుబ్బయ్య?
నీ కొడుకుల నిర్లక్ష్యం వల్ల మీ గొర్రెలన్నీ మా పొలంలోకి వచ్చి మొత్తం తిని నష్టం చేసేసాయి. ఇప్పుడు మా కుటుంబం అంతా రోడ్డు మీద పడవలసి వస్తుంది. దానికి నువ్వు నష్టపరిహారం చెల్లించాలి, లేదంటే నీ గొర్రెలన్నీ తీసుకుపోతాను.
తప్పు జరిగిపోయింది సుబ్బయ్య, నీకు నష్టపరిహారం చెల్లిస్తాను.
సరే.
గొర్రెలకు తగిన పరిహారం చెల్లి చెల్లించారు. రంగన్నపై జాలితో ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు.
సుమంతో అన్న మాట్లాడతాడు చూడు. రాదు కింద.
ఆవేశం కోపం వలన వచ్చే ప్రయోజనం కోపం వలన వచ్చే ప్రయోజనం లేదు. కాబట్టి రేపు ఉదయం రాపోండి, పరిష్కారం ఆలోచిద్దాం.
మరుసటి రోజు ఉదయం.
ఈయన కట్టెలు పెడుతున్నాడు.
మీ నలుగురు మీ నలుగురు ముందు ఒక్కొక్క కర్రను ఉంచాను, దానిని విరచడానికి ప్రయత్నించండి.
చాలా ఈజీ. ఇదంతా నాన్నగారు, చాలా సులభం.
దీనిని ఒక్క క్షణంలో చేస్తాను నాన్నగారు.
ఇప్పుడు మీ ముందు ఒక కట్టెల మోపును ఉంచాను, దానిని విరచడానికి ప్రయత్నించండి.
ఇది చాలా కష్టంగా ఉంది నాన్నగారు.
చాలా ఇబ్బంది ఉంది నాన్నగారు.
నాన్నగారు, ఈ కట్టెల మోపును విడచడానికి కష్టంగా ఉంది.
దీన్ని పెట్టడానికి చాలా కష్టంగా ఉంది నాన్నగారు.
మొదటిగా నేను మీ ముందు ఒక్కొక్క కర్రను ఉంచినప్పుడు దానిని మీరు సులభంగా విరిచేశారు. తరువాత ఒక కట్టెల మోపును ఉంచినప్పుడు దానిని మీరు విరచలేకపోయారు. మీరు కూడా ఐకమత్ మీరు కూడా కట్టెల మోపులాగా ఐకమత్యంగా మళ్ళీ ఎవరు విడతీయలేరు. ఇప్పటికైనా తెలుసుకోండి ఐకమత్యానికి ఉన్న బలం. అందరూ కలిసిమెలిసి జీవించండి.
మమ్మల్ని క్షమించు నాన్న. మా యొక్క నిర్లక్ష్యం వల్ల మీరు అందరి చేత మాటలు పడ్డారు. ఇప్పటి నుండి అందరం కలిసిమెలిసి ఉంటాం. ఐకమత్యమే మహాబలం. జై హింద్, జై భారత్.